దళిత సంఘాల సమావేశంలో మాట్లాడాలంటే కొంత ధైర్యం కావాలి, ఎందుకంటే అందరం మేధావులు. అందువల్ల ఏం మేధావినే నాకెవరు చెప్పాల్సిన అవసరం లేదు, నా కులంలో నేను పెద్దవాడిని. ఆ విధంగా ఏదైతే మనలో ఒకటి వచ్చిన అహంకారం వల్ల రాజకీయ పార్టీలు మనల్ని ఆసరా చేసుకుని కులాలను విడతీయడం జరిగింది. ఒకసారి చరిత్రకు వెనక్కి వెళ్ళినట్లయితే నేను కొంచెం క్లుప్తంగా చెప్తాను. మనం సదస్సు పెట్టుకున్నప్పుడు మన చరిత్ర ఏంటో మనం చెప్పుకుందాం. మాదిగలు అనే వాళ్ళు ఊరు బయట ఉండేవాళ్ళు కాదు, వాళ్ళు ఒకప్పుడు కూడా రాజులే, ఎరుకల వాళ్ళు రాజులే, తీరుకుల ప్రాంతాన్ని పరిపాలించినటువంటి వాళ్ళు, లంబాడీలు కూడా రాజులే, రాజస్థాన్ పరిపాలించిన వాళ్ళు, మాలలు రాజులే, మహారాష్ట్రను పరిపాలించిన వాళ్ళు. ఈ విధంగా మనం ఏదైతే దళిత కులాల యాభై తొమ్మిది కులాలు అనుకుంటున్నామో వీళ్ళంతా కూడా రాజులే. బయట నుంచి వచ్చినటువంటి అన్య మతస్థులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన మీద దాడి చేసి మన రాజుని దొంగ తీసుకుని మన రాజ్యాలు వాళ్ళు కబ్జా చేసుకుని సామంతులు చేసిన తర్వాత మనం ఏం చేయలేని స్థితిలో పట్ల వాళ్ళ ఊడిగం చేయడం మొదలైంది. కొంతమంది లొంగిపోయి బలమైన రాజుల్ని కూడా బలహీనతలు ఎట్లా ఉంటారు ఎట్లా వస్తారని చెప్పడం వల్ల మన రాజ్యాలు పోయి చివరికి అడుక్కునే స్థితికి మనకు వచ్చినాం. మనమంతా రాజులమే, మనం తక్కువ కాదు. ఒకసారి చరిత్ర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పటికి కూడా ఆ రోజు అది జరిగింది. ఇప్పటికి కూడా వాళ్ళు ఏదైతే ఆనాడు చేసిన రాజుల కాలంలో చేసినటువంటి వేర్పాటు వాదం వల్ల ఆ రోజు వాళ్ళు మనం ఉపయోగించుకొని వాళ్ళ సేవలు చేయడానికి చేసి సేవలు చేసిన ఊరు బయట ఉండమని చెప్పి మీ మాదిగలు కూడము, మీ మాల కూడము, నేతకని కూడా అని చెప్పి ఏ విధంగా వేరు చేసినారో ఆ విధంగా మనం వేరైపోయి ఇప్పటికి కూడా నేను వేరు మీరు వేరు అనే స్థితిలో మనం ఉన్నాం. మనమంతా ఒకటే, మనమంతా రాజులమే, మనమంతా పరిపాలన చేసిన వాళ్ళమే. ఆ రోజుల్లో ఎక్కడ కులం భేదాలు లేవు. ఒక రాజు పిల్లకి ఇంకో రాజు పెంచుకునేవాడు, రాజు కులం బిడ్డ పెంచేది కాదు. కానీ తర్వాత ఏదైతే రాను రాను మనమంతా కూడా గిరిగిస్తుని నా కులం ఇది, నేను గొప్పవాడిని, నీ కులం వేరు, నా కులం వేరు అని వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చిన స్వతంత్రం వచ్చిన తర్వాత వచ్చినటువంటి రాజకీయ నాయకులు కూడా మనల్ని పావులుగా వాడుకుంటున్నారు. పావులుగా వాడుకుని మాల సంఘాన్ని పిలిచి నీకేం కావాలో చెప్పు నేను చేస్తా, నీ ఓటు నాకు కావాలి. మాదిగ సంఘాన్ని పిలిచి నీకు కావాల్సింది నేను చేస్తా, మీరు మాత్రం కలుసుకుంటానికి వీలు లేదని చెప్పి మనం వేరు చేయటం వల్ల ఇప్పటికీ అట్లానే ఉన్నాము. కానీ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మన బెల్లంపల్లిలో అన్ని కులాలను ఏకం చేసి అయితే సంఘం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ భవన నిర్మాణం జరిగిన తర్వాత మల్లారం చిన్నరాజు అధ్యక్షుడిగా కొంతకాలం తర్వాత మురళి గారు అధ్యక్షులుగా సంవత్సరాల మురళి గారు కొంతకాలం నడిచిన తర్వాత మనలో మనకే గవర్నమెంట్ నా చేతిలో నా చేతిలో నా చేతిలో ఉండాలనేటువంటి అహంభావం వల్ల విచ్చలవిడైపోవడం జరిగింది. ఏదైతే గోమాస రాజం గారు వచ్చినారో వారికి ఓపిక ఉంది, పెద్ద మనిషి, కుల సంఘాలు పనిచేసినాడు. వారు ఒక్కరు అధ్యక్షులు కాదు, ఇక్కడ ఉన్న గుమాస రాజు ఒక్కడే అధ్యక్షుడు కాదు, ప్రాంత అధ్యక్షులుగా పనిచేయాలా. ఇక్కడ కూర్చోవడానికి అన్ని కులాలకు కూడా అవకాశం ఉండదు. కమిటీ ఏదైతే ఉన్నదో కమిటీ ఏదైతే ఉందో దాని అధ్యక్షులు రాజం గారు కూర్చోవాలని మనకు సంబంధం లేదు. ఆరుగురు ఉపాధ్యక్షులు ఉంటారు, ఆరుగురు కాలేజ్ కార్యదర్శులు ఉంటారు, ప్రచార కార్యదర్శులు ఉంటారు. ప్రతి కులం వాళ్ళకు కూడా ప్రతి కులానికి కూడా దాని ప్రాముఖ్యత ఇచ్చి అందరిని తీసుకుని ఇదంతా మనం నడిపించినట్లయితే ముందుకు వెళ్తుంది. ఇక్కడి నుంచి అయినా కులాలు వేరు, మన గడప లోపల కులము, గడప దాటితే మనం అనే స్థితిలో కూడా మన అందరం కలిసి మనం ముందుకు వెళ్దామని ఏ రాజకీయ పార్టీ అయినా కూడా మనం చూసి రావాలి. కొన్ని సంస్థల దగ్గరికి వెళ్తున్నారు, వాళ్ళ ఓట్లని గంపగుత్తు పడుతున్నాయి. మనం ఎందుకు వేయట్లేదు? ఎవరికి వాళ్ళు గొప్పగా ఉన్నాం కాబట్టి ఇక్కడ నుంచి మనం అందరం గొప్ప వాళ్ళమే, కానీ కలిసి ఉన్నట్టయితే ఇంకా గొప్ప వాళ్ళం అవుతామని ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఏ పార్టీ నాయకుడైనా మన దగ్గరకు వచ్చే విధంగా ఐకమత్యాన్ని చాటి చెప్పాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ వాళ్ళకి ధన్యవాదాలు.